రాష్ట్ర వడ్డెర మహాసభల కార్యక్రమంలో భాగంగా నెల్లూరు నగరంలో ఆదివారం వీఆర్సీ కూడలి నుండి ఆర్టీసీ వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీని ఉద్దేశించి రాష్ట్ర నేత గుంజి దయాకర్ మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో తొలుత అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో వడ్డెర సంఘం నేతలు జిల్లా, రాష్ట్రం నలుమూల నుండి పాల్గొనడం విశేషం.
సాధించాలి, సాధించాలి ఒడ్రిదారులు ఐక్యతను. పై దాడులు జరుగుతున్న దాడులను ఖండించాలి. జనాభా దామాషా ప్రకారం విద్యా, ఉద్యోగ, రాజకీయ రిజర్వేషన్లు కల్పించాలి. జనాభా దామాషా ప్రకారం విద్యా, ఉద్యోగ, రాజకీయ రిజర్వేషన్లు కల్పించాలి.
టీవీఎస్ రాష్ట్ర మహాసభ చేయాలి. టీవీఎస్ రాష్ట్ర మహాసభలను జయప్రదం చేయాలి. వడ్డెర్ల ఐక్యత, వడ్డెర్ల ఐక్యత, వడ్డెర్ల ఐక్యత. రిజర్వే వడ్డెర్లకు రిజర్వేషన్.
నా పేరు గుంజి దయాకర్, వడ్డెర వృత్తిదారుల సంఘం రాష్ట్ర కన్వీనర్ని. వడ్డెర వృత్తిదారుల సంఘం గత పది సంవత్సరాల క్రితం ఏర్పాటు చేశాము. ఇది రిజిస్టర్ సంఘం. రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక జిల్లాల్లో ఈరోజు మహాసభలు జరుపుకొని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర మహాసభలు జరుపుకునడానికి ఈరోజు ఈ కాలేజీ గ్రౌండ్ నుంచి ర్యాలీగా బయలుదేరి ఏనుగుల సుందరరామరెడ్డి ఆడిటోరియంలో ఈరోజు రేపు సభలు జరుగుతాయి.
అందుకారణంగా ఈరోజు రాష్ట్ర నలుమూలల నుంచి అనేక మంది వడ్డెర్లు, వడ్డెర వృత్తిదారులు రావడం జరిగింది. అయితే ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి దాదాపు ముప్పై లక్షల పైబడి వడ్డెర్లు ఈరోజు ఉన్నారు. వారికి ఈ యొక్క ప్రభుత్వాలు కానీ లేదా అధికారంలో ఉన్నటువంటి పార్టీలు కానీ ప్రతిపక్షంలో ఉన్నటువంటి పార్టీలు కానీ ఈరోజు వడ్డెర్ల యొక్క సమస్యలను గుర్తించలేకపోతున్నాయి. సమాజ నిర్మాణంలో వడ్డెర్ల పాత్ర చెప్పుకోవడానికి వీలుగానంత ఉన్నది. ఆ రోజు సమాజం ఏర్పాట్లో తాగేదానికి నీళ్ళు లేకపోతే బావిలు తవ్వింది వడ్డెర్లు. ఒక ప్రాంతాన్ని నుంచి ఇంకో ప్రాంతానికి వెళ్ళడానికి రహదారులు లేకపోతే రోడ్లు వేసింది వడ్డెర్లు. ఈరోజు పంటలు పండించుకుంటున్నామంటే అనేక ప్రాంతాల్లో చెరువులు తవ్వడం, కట్టడాలు కట్టడం, ప్రాజెక్టులు కట్టడం, వీటన్నిటిలో కూడా వడ్డెర్ల పాత్ర ఎంతో ఉంది. అయితే ప్రాజెక్టులు కట్టారు, కట్టడాలు కట్టారు. చరిత్రాత్మకమైనటువంటి కట్టడాలని ఈరోజు భారతదేశంలో వడ్డెర్లు నిర్మించున్నారు. అయితే ఈరోజు చరిత్రలో వడ్డెర్లకి ఎక్కడా స్థానము కనిపించడం లేదు. వడ్డెర్లని పట్టించుకున్నటువంటి పాపాన్ని లేదు, పాపాన్ని బాలేదు. ఈరోజు వడ్డెర్లు వాళ్ళు ఉన్నటువంటి వృత్తిని ఈరోజు అధునాతనమైనటువంటి యంత్రాలు వచ్చి వృత్తి కూడా కోల్పోయినటువంటి పరిస్థితి చాలా వరకు ఉన్నది. ఈరోజు ఉన్నటువంటి ఉన్న వాళ్ళల్లో ఒక ముప్పై పర్సెంట్ నలభై పర్సెంట్ ఆ వృత్తినే నమ్ముకొని ఆ వృత్తిదారులు జీవనం సాగిస్తున్నారు. వాళ్ళకి సరైనటువంటి ఆదరణ ఈ ప్రభుత్వాలు ఇవ్వడం లేదు. కావలసినటువంటి పనిముట్లు కానీ, వాళ్ళు పని చేసుకోవడానికి అవసరమైనటువంటి నిధులు కానీ, సంక్షేమ పథకాలు కానీ ఈ ప్రభుత్వాలు ఇవ్వడానికి ముందుకు రావడం లేదు. ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. వీటన్నిటి మీద ఈరోజు రేపు రెండు రోజులు జరిగేటువంటి సభలలో మేము చర్చించి రాష్ట్ర ప్రభుత్వానికి, అదేవిధంగా ప్రభుత్వం ప్రభు ప్రతిపక్షంలో ఉన్నటువంటి పార్టీలకి, కేంద్ర ప్రభుత్వానికి ఒక మెమరాండం ఇవ్వాలనేటువంటి మేము అనుకున్నాం మిత్రులారా. ఈ రెండు రోజులు చర్చించి చర్చించిన తర్వాత మేము మా యొక్క యాక్షన్ ప్లాన్ రాబోయే మూడు సంవత్సరాలకి ప్లాన్ చేసుకోవడం కోసం ప్రభుత్వాల మీద ఒత్తిడి తెచ్చి మా యొక్క వడర వృత్తిదారులకి వడరులకి కావలసినటువంటి సౌకర్యాలని అమలు చేసేదానికోసం మేము ఈరోజు ఈ మహాసభలు జరుపుకుంటా ఉన్నాం. ఈ మహాసభలు ఇంకా రెండు రోజులు జరుగుతాయి. కాబట్టి మీడియా మిత్రులు, వచ్చినటువంటి వృత్తిదారులు, ఇతరులు అందరూ కూడా సహకరించి ఈ మహాసభలు రెండు రోజుల పాటు జయప్రదం చేసేదానికి అవకాశం కల్పిస్తూ మీ అందరూ సహకరించాలని కోరుతూ నేను ముగిస్తున్నా మిత్రులారా.